ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ డెమోక్రటిక్ స్టూడెంట్ ఫోరం ఆధ్వర్యంలో బంజారా విద్యార్థి లోకం కదిలింది. సేవాలాల్ మహారాజ్ ఆశయాల సాధన కోసం, ఆరోగ్యవంతమైన సమాజం కోసం విద్యార్థులు అడుగులు వేస్తూ ఎన్సీసీ గేట్ నుండి ఆర్ట్స్ కళాశాల వరకు 2K run నిర్వహించారు. ఈ సందర్భంగా TDSF రాష్ట్ర అధ్యక్షుడు గుగులోతు విజయ్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన రన్లో వారు మాట్లాడుతూ, మత్తు వద్దు, ఆరోగ్యం ముద్దు, తండాలో మద్యం వద్దు, విజ్ఞానం ముద్దు అనే నినాదంతో ఈ రన్ సాగిందని వారన్నారు. యువత, విద్యార్థులు వ్యసనాలకు దూరంగా ఉండి విజ్ఞానాన్ని ఆయుధంగా మార్చుకోవాలని ఆయన హితవు పలికారు. మహనీయుల బాటలో నడుద్దాం, సమాజం హితం కోసం పోరాడాలని వారు హితవు పలికారు. సద్గురు సేవాలాల్ మహారాజ్ చూపిన శాంతి మార్గం, బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన విద్యా సంకల్పం మనకు మార్గదర్శకాలు అని అన్నారు. మహనీయుల అడుగుజాడల్లో నడిచినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. యువత తలుచుకుంటే సామాజిక మార్పు సాధ్యమే అని, డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి విద్యార్థి ఒక సైనికుడిలా పనిచేయాలని తెలిపారు. తండాల నుంచి వచ్చిన ప్రతి బిడ్డ ఉన్నత శిఖరాలను అధిరోహించి డిఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షులు డాక్టర్ వివేక్ అన్నారు. ఈ కార్యక్రమంలో లంబాడి ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా సేవలాల్ మహారాజ్ 287వ జయంతి సందర్భంగా 2K run live మరియు TDSF ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీనికి డ్రగ్స్ మహమ్మారిని ఎక్కడైతే తండాలకు తరిమికొట్టాలనే ఉద్దేశంతో అక్కడ అరికట్టాలని ఈ ప్రోగ్రాం ఉద్దేశం. దాదాపు సేవలాల్ మహారాజ్ 300 సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. దీన్ని అందరూ సేవలాల్ మహారాజ్ గారి ఆశయాలను అనుగుణంగా ముందుకెళ్లాలని, అలాగే జై భీమ్ ఆశయాలను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.